హాయ్ పిల్లలు. మరి ఈరోజు మనం ఒక కొత్త బాలగేయాన్ని నేర్చుకుందాం. మరి ఈ బాలగేయం డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు సంపాదకీయంలో వచ్చిన బాలగేయ సారస్వతంలో ఉంది. ఈ గేయాన్ని రచించింది ఎవరంటే సుకన్య వేదం, కర్నూలు. ఈ మేడం గారిది కర్నూలు. మరి ఒక మంచి బాలగేయం ఉంది. ఈ బాలగేయాన్ని నేను మీకు పాడి వినిపిస్తాను. మీరు చక్కగా ఆనందంగా ఆ తర్వాత మీరు ప్రాక్టీస్ చేసి పాడటానికి ప్రయత్నించాలి. ఎందుకంటే పుస్తకాలు చదవటం మూలంగా వచ్చే లాభాల గురించి గతంలో చాలా క్లాసుల్లో చెప్పాను. మరి ఆ క్లాసుల్లో చెప్పినప్పుడు మీరు వినాలి, ప్రతిదీ విన్నది మొత్తం ఆచరణలో తీసుకోవాలి. అలా ఆచరణలో తీసుకోకపోతే మనకి చదువు మీద ధ్యాస అనేది తగ్గిపోతూ ఉంటుంది. అది ఆ ధ్యాసని మిస్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ గేయం పేరు చిన్నారి బాల. మరి చాలా చక్కటి గేయం. ఈ గేయాన్ని పాడి వినిపిస్తాను, జాగ్రత్తగా మీరు వినాలి. ఓకేనా? మరి చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే. దేశమాతకు నీవు ముద్దు ముద్దు బిడ్డవే, ఆయమ్మ వడిలో నా గారాల పాపవే. దేశమాతకు నీవు ముద్దు ముద్దు బిడ్డవే, ఆయమ్మ వడిలో నా గారాల పాపవే. అమ్మ మాటను నీవు జవదాటవద్దు, అమ్మ మాటను నీవు జవదాటవద్దు, నాన్న మనసును ఎప్పుడు కష్టపెట్టొద్దు. చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే.
మంచి సంపాదించు మమతలే పంచు, మంచి సంపాదించు మమతలే పంచు, నీతి నియమాలకై ప్రాణాలు ఒడ్డు, నీతి నియమాలకై ప్రాణాలు ఒడ్డు. చెడును చూడకు నీవు చెడును మాట్లాడకు, చెడును చూడకు నీవు చెడును మాట్లాడకు, చెడ్డ పనులను నీవు దరిచేరనీయకు. చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే. గాంధేయవాదమే సాధనగా పూని, గాంధేయవాదనే సాధనగా పూని, నెహ్రూ చాచలాగా శాంతినే పంచాలి, నెహ్రూ చాచలాగా శాంతినే పంచాలి. భరత భూమి నా మంచి పౌరునిగా మెలుగుతూ, భరత భూమి నా మంచి పౌరునిగా మెలుగుతూ, ఆ తల్లి మెడలోన హారముగా మెరవాలి. చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిరునవ్వు చిందించు సిరిసిరి మువ్వవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే. నాన్న గర్వించాలి నీ ఎదుగుదలగాంచి, అమ్మ మురవాలి నీ ఆనందము చూసి. నాన్న గర్వించాలి నీ ఎదుగుదలగాంచి, అమ్మ మురవాలి నీ ఆనందము చూసి. నీవు ఎదగాలి లోకము హర్షించ, నీవు ఎదగాలి లోకము హర్షించ, జగతి తానవ్వాలి ఆశలే చిగురించ, జగతు తానవ్వాలి ఆశలే చిగురించ. చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిరునవ్వు చిందించు సిరి సిరి మువ్వవే, చిరునవ్వు చిందించు సిరి సిరి మువ్వవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే, చిగురాకు వంటి మా చిన్నారి బాలవే. ఇది పాట. ఎంత చక్కగా ఉందో తెలుసా ఈ పాట? చాలా అర్థాలతో కూడిన భావాలు ఉన్నాయి దీంట్లో. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇటువంటి చక్కటి బాలగేయాల్ని మీరు తప్పకుండా నేర్చుకోవాలి. నేర్చుకుంటే దానివల్ల కలిగే లాభం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆటలు ఆడుతున్నాం, ఇప్పుడు దాకా మనం స్పోర్ట్స్ చూసాం కదా, మరి ఆ స్పోర్ట్స్ చూసిన మనకు కలిగిన ఆనందం వేరు కదా. ఇలాగే విషయ అవగాహన ఉంటే ఆ విషయాలు కనుక మనకు తెలుస్తుంటే తద్వారా మన శరీరానికి ఆనందం కలుగుతుంది, మనకు కూడా మనం కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. ఓకేనా మరి? Right, thank you.